తెలంగాణ రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome to B V G update YouTube channel. మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ డబ్బుల కోసం, అంటే కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి అదిరిపోయే శుభవార్త, గుడ్ న్యూస్ని విడుదల చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక తెలంగాణలో దీపావళి కానుక ప్రకటించిన మన సీఎం revanth reddy గారు తెలంగాణలో ఇటు మహిళలకు వచ్చేసి మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు రేపటి నుంచి ఈ జిల్లాలలో పంపిణీ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి నిజమైనటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, అదేవిధంగా ఒంటరి మహిళలు, పెలేర డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు సీఎం revanth reddy గారి కాంగ్రెస్ ప్రభుత్వం దీపావళి కానుకగా కొత్త పెన్షన్ డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇక ఈ నెలలో పంపిణీ చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ అయినున్నారా లేదంటే పాత పెన్షన్ డబ్బులు పంపిణీ అయినున్నారా అన్నది మీకు ఈ వీడియోలను అయితే తెలియజేస్తాను. ఇక సీఎం revanth reddy గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలోనే మేము కాంగ్రెస్ ప్రభుత్వంతో తెలంగాణలో అధికారంలోకి వస్తే వచ్చిన వెంట నుంచే వంద రోజుల నుంచి లేదంటే ఒక నెల నుంచే తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడి మనకి రెండున్నర సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ ఇప్పటివరకు ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయలేదు, మహాలక్ష్మి పథకం విడుదల చేయలేదు. ఇక ఇప్పుడు తెలంగాణలో జరగబోతున్నటువంటి జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎంపీటీసీ స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఈ రెండు కొత్త పథకాలు రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక దీనిపైన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే మొదటిసారిగా వీడియోని చూస్తుంటే తప్పకుండా అయితే వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని ఆన్లోనైతే పెట్టుకోండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసే ప్రక్రియలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆయా జిల్లా అధికారులకు, కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. మంత్రి సీతక్క సమావేశాల్లో మాట్లాడుతూ కేబినెట్ మీటింగ్ సమావేశాల్లో ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం కొన్ని వేల కోట్ల రూపాయల డబ్బులు అనేది నిధుల సర్దుబాటు అనేది చేయనున్నాము. ఇక కొత్త అర్హతల జాబితా కూడా సిద్ధం చేయాలని ఇప్పటికే పంపినటువంటి జీవోనైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అర్హతల జాబితా అనేది తీయడం అయితే జరిగిందంట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై ఆరు లక్షల మనకి నలభై ఆరు లక్షల నుంచి నలభై ఎనిమిది లక్షల మధ్య చిల్లర పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉండడం అయితే జరిగింది. రౌండ్ ఫిగర్గా చూసుకున్నట్లయితే నలభై ఎనిమిది లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్ డబ్బులు వచ్చేసి నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల పెన్షన్ డబ్బులు రాబోతున్నటువంటి నవంబర్ నెల చివరి ఆఖరిలో ఈ అక్టోబర్ నెల కొత్త పెన్షన్ డబ్బుల కిందిగా మారుస్తూ రాబోతున్నటువంటి నవంబర్ నెలలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ మహిళలకు కూడా ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధులను కూడా పంపిణీ చేస్తూ భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు ఈ నెలలో పంపిణీ అయిపోతున్నటువంటి పెన్షన్లు పాత పెన్షన్లను అయితే మరలనైతే అక్టోబర్ నెల పద్దెనిమిది ఇరవై రెండో తారీఖు నుంచి ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఈ నెలలోనైతే జమ చేయనున్నారు. ఇక డబ్బులు జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ని చేపించుకొని రెడీగానైతే ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ రోజున భారీగా అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.